తెలంగాణ జై జై తెలంగాణ.
బంగారు తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లాకు సంబంధించి గంభీరావుపేట లో లెవెల్ వంతెన పది నెలల నుండి ఇక్కడ వాయిదా వేస్తూ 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 మరి ఇప్పటి వరకు కూడా జరుపుకుంటూ వచ్చారు అధికారులు. మరి ఇప్పుడు స్పందించి మరి ఈ పది రోజులలోనే పుట్టింగ్లు లేపేసి ఆటోమేటిక్ గా పనులు కూడా స్పీడప్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. మరి దానిపైన పూర్తి సమాచారం తెలియడానికి కూడా మరి నిన్న అధికారులు కూడా వచ్చారట. తొందరగానే పని చేయాలి అని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసినట్టు కూడా తెలుస్తుంది. మరింత సమాచారం చూస్తున్నట్టు జై హో భారత్.
చెప్పండి.
అంటే ఇన్ని రోజుల వరకు చూస్తూ చూస్తూ అని చెప్పేసి పది నెలల నుండి కూడా జరుపుతున్నారు. మరి ఇప్పుడైనా అది ఒక అంటే పుట్టింగ్ వేసిండ్రు ఒక దాంట్లో,
ఫిట్టింగ్ రేపు నుంచి స్టార్ట్ అవుతాయి. పీసెస్ వేసిన తర్వాత రేపు నుంచి స్టార్ట్ అవుతాయి.
అంటే పొక్కలు తవ్వుతూ పది నెలల నుండి పొక్కలు తవ్వుతూనే ఉన్నారు కదా.
పది నెలలు అంటే డ్రాయింగ్ ఉన్నది, డ్రాయింగ్ ఎక్కడ ఇచ్చిండ్రు? గవర్నమెంట్ చేంజ్ అయింది కదండి. మరి
ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు ప్రజలకు? అలాగే ఇక్కడ
ప్రజల కోసమే ప్రజల కోసమే అయ్యేది కదా బ్రిడ్జ్. ఏం చేయాలి?
అధికారులు కూడా చెప్పారు లేబర్ లేరు లేరు లేరు, మండే రోజే వాళ్ళు లేబర్ తెస్తామని అన్నారు. ఇప్పుడు మరి లేబర్ అయితే పూర్తిగా వచ్చిండ్రా?
ఆడ వర్క్ నడుస్తుంది కదా, సైట్లో వర్క్ నడుస్తుంది, స్టీల్ స్టీల్ వచ్చింది, అన్నీ వచ్చినాయి కదా.
డైలీ కంటిన్యూగా పని నడుచు
కంటిన్యూ హండ్రెడ్ పర్సెంట్ నడుస్తుంది, సమస్య లేదు.
పనులు కూడా రోజు జరుగుతాయి. ఒక్క రోజు కూడా మేము పది మంది పెట్టాము, కరెక్ట్ గా పని చేస్తాము. పది రోజులనే పుట్టింగ్లు వేస్తాము. పది సంవత్సరాలకు ఈ రోజు జన్మ ధన్యమైంది. ఇంకా నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, ఇలాగ చూసుకున్నట్టయితే ఐదు నెలలు కావచ్చు. కానీ ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం అయితే ఒక ఆశయం, ఒక కళ నెరవేరుతుంది అని బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలోనే ఒక రాజ్యాంగబద్ధంగా ఇక ఇక్కడ రోజు కూడా పని జరుగుతుందని చెప్పేసి అధికారులు అలాగే ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ కూడా మాట ఇవ్వడం జరిగింది. చూస్తున్నాను చెప్పి.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.